Welcome to S R Real Estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఈ ఫామ్ హౌస్ గోదావరిఖని నుండి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరైనా ఫామ్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్లో ఉండేటువంటి హౌస్. ఈ హౌస్ మనకు గోదావరిఖని నుండి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జీ ప్లస్ వన్తో ఈ హౌస్ ఉంటుంది. మరియు ఈ ఐదు గుంటల ప్లేస్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయింది. మరియు గార్డెనింగ్ కూడా చుట్టుపక్కల ఈ హౌస్ చుట్టూ ఉన్నది. టోటల్గా ఐదు గుంటల ప్లేస్లో ఈ ఫామ్ హౌస్ అమ్మబడును. ఇందులో ఒక బోరు ఉంది. మరియు చిన్నగా ఒక రెండు మూడు రూమ్స్ కూడా కింద అవైలబుల్గా ఉన్నాయి. ఇది గోదావరిఖని నుండి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా ఐదు గుంటల ప్లేస్కి విత్ హౌస్తో, ఫామ్ హౌస్తో కలిపి వీరు ఓనర్ వాళ్ళు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. గోదావరిఖని నుండి ఐదు కిలోమీటర్లు మాత్రమే. మంతిన్ రూటుకు ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. మరియు ఆ మంతిన్ వెళ్ళే డాంబర్ రోడ్కి జస్ట్ వంద మీటర్ డిస్టెన్స్లో ఈ సైటు ఉంటుంది. ఫామ్ హౌస్ గురించి చూసే ప్రతి ఒక్కరికి ఇది మంచి ఏరియా అండి. మరియు మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయి ఉంది. చుట్టూ కూడా మనకు మంచి వాతావరణంలో ఉన్నటువంటి హౌస్. మరియు చుట్టూ కూడా గార్డెనింగ్ ఉంది. మరియు వ్యవసాయ పొలాలు ఉన్నాయి. ఎటువంటి డిస్టర్బ్ లేకుండా మంచిగా రెస్ట్ తీసుకునేటటువంటి ఉన్నటువంటి ఈ హౌస్ అమ్మకానికి ఉంది. మీకు ఒకవేళ ఈ ఈ హౌస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. నా number nine five triple three double four one double six. Thank you అండి. Please subscribe my channel. మరియు ఈ ఇంటి ధర ఫైవ్ గుంటాస్తో సహా అరవై లక్షలు చెప్తున్నాడు ఓనరు. మీకు నచ్చినట్లయితే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. నా number nine five triple three double four one double six. Godavarikhani నుండి ఐదు కిలోమీటర్లు మంతిన్ రూటుకు ఉంటుంది. Thank you అండి. Please subscribe my channel.